బల్క్ డ్రగ్స్ ఫ్యాక్టరీ వద్దు మా గ్రామాలే మాకు మొద్దు అంటూ నక్కపల్లి మండలం రాజయ్యపేట బోయపాడు గ్రామస్తులు ఆందోళనలు చేపట్టారు అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో ఏర్పాటు చేస్తున్న బల్క్ డ్రగ్స్ ఫ్యాక్టరీ ఏర్పాటు పట్ల నిరసనలు కొనసాగుతున్నాయి తాజాగా రాజయ్యపేట బోయపాడు గ్రామస్తులు ఆందోళనలు చేపట్టారు రాజయ్యపేట పంచాయతీ సమీపంలో శిబిరాన్ని ఏర్పాటు చేసుకుని నిరసన వ్యక్తం చేస్తున్నారు ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ బల్క్ డ్రగ్ పరిశ్రమ రావడం వల్ల తీర ప్రాంతాలు తీవ్రంగా నష్టపోతున్నాయన్నారు పరిశ్రమ నిర్మాణ పనులను తక్షణం విరమించుకోవాలని డిమాండ్ చేశారు పరిశ్రమ పనులను నిలిపేంత వరకు తమ పోరాటం కొనసాగుతుందన్నారు I are not అందరికీ నమస్తే ఈరోజు మాకు రాజీవేట గ్రామంలో బల్క్ డ్రగ్స్ ఎదురుగా ఏకదాటి గ్రామం అంతా కలిసి ఒక ముక్క కంటతో ఈరోజు ఈ ధర్నా చేయబడడం జరుగుతుంది ఇది తీరని నష్టం ఎందుకంటే ఇక్కడ ట్రాక్ కంప్ ట్రామేటో తయారే కంపెనీలు వస్తే ఇటు భూమి పైన గాలి సముద్రం పాడైపోతుంది ఇలాంటి కంపెనీలు మాకు వద్ద చాలా మేము స్పష్టంగా చెప్పడం జరిగింది అలాగే మేము ఒక వినపత్రం కూడా ఇవ్వడం జరిగింది అలాగే రాష్ట్ర మత్స్యకర సంక్షేమ సంఘం నుండి కూడా మేము వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి మెయిల్ కూడా పెట్టడం జరిగింది కానీ ప్రభుత్వం ఏ రోజు దీనికి స్పందించలేదు ప్రభుత్వం మాత్రం ఎట్లా దీన్ని స్పందించి ఎక్కడెక్కడ తరిమి తరిమి కొట్టిన కంపెనీలు మాకు వద్దు మేము చాలా స్పష్టంగానే చెప్తున్నాం ఇటు కాకినాడలో తరిమి కొట్టేసి అటు అమెరికా విదేశాల్లో కూడా ఇలాంటి డ్రామట్రైల్ కంపెనీలు ఎవరు పెట్టరని నాకు ఒక పెద్ద నేను ఇప్పుడే మాట్లాడడం జరిగింది ఇలాంటి కంపెనీలు మాకు అంటనే వద్దని మాకు మంచి కంపెనీలు తప్ప డ్రా డ్రామట్రైలు గాలి భూమి కలుషితం పాటించే కంపెనీలు మాకు వద్దని ఈ పర్యావరణకి మేము పూర్తిగా వ్యతిరేకమని మా మత్స్యకారుల సంఘం తరఫున అందరి తరఫున మా గ్రామం తరఫున నేను ముక్కు కండతో చెప్పడం జరుగుతుంది రాజీపేట గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా ఈ ప్రాంతంలో బల్ ట్రక్ ఫ్యాక్టరీలు పెట్టద్దని చెప్పేసి శాంతియుతంగా ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక్కడ రాష్ట్ర హోంమంత్రి గారు పెద్ద ఎత్తున పోలీసులను మోహరించి ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారుల యొక్క ధర్నాని ఏదైతే శాంతియుతంగా చేస్తా ఉన్నారో ఈ ధర్నాను భగ్నం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు దీనిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఎందుకంటే మత్స్యకారులు ఇక్కడ సముద్రమే ఆధారపడి జీవనం సాగిస్తూ ఉన్నారు ఈ ప్రాంతంలో బల్క్ ట్రక్ ఫ్యాక్టరీలు ప్రాణాలు తీసే మందుల కంపెనీలు పెట్టద్దని చెప్పేసి పెద్ద ఎత్తున మత్స్యకారులు కోరుకుంటా ఉన్నారు కానీ ఈ విషయాన్ని కూడా రాష్ట్ర హోంమంత్రి దృష్టికి తీసుకెళ్ళినా సరే మీ అనుమతి లేకుండా ఈ ప్రాంతంలో మందుల కంపెనీలు మేము పెట్టమని చెప్పేసి ప్రజలందరికీ హామీ ఇచ్చి ఈరోజు ప్రజలకి చెప్పకుండా ఈ రాష్ట్ర హోంమంత్రి గారు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గ్రామస్తుల్ని గ్రామస్తులని నెట్టనెన ముంచి ఈ ప్రాంతంలో బల్క్ ట్రక్ పార్క్ ఏర్పాటు చేయడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉన్నారు దీన్ని నిరసిస్తూ ఈ రాజీపేటలో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా ముక్త కంఠంతో ఈ ప్రాంతంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయొద్దని చెప్పేసి చెప్తా ఉన్నారు దీన్ని ఏమాత్రం బేఖాతరు చేస్తూ రాష్ట్ర హోంమంత్రి గారు శాంతియుతంగా ఇక్కడ రిలే నిరాధ్యక్ష చేపడుతున్నటువంటి మత్స్యకారులు అమాయకమైనటువంటి మత్స్యకారుల మీద అక్రమ కేసులు పెట్టి ఈ ఉద్యమాన్ని అంచేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది పచ్చి దుర్మార్గం ఇటువంటి చర్యలు పాల్గొడితే భవిష్యత్తులో మీరు తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది రాష్ట్ర హోంమంత్రి గారు పునరాలోచన చేయాలి అమాయకమైన మత్స్యకారుల మీద ఎటువంటి కేసులు పెట్టినా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం వెంటనే మీ ఆలోచన విరమించుకొని ఈ మత్స్యకారులు ఏదైతే న్యాయమైన పోరాటం చేస్తూ ఉన్నారో ఆ న్యాయమైన పోరాటానికి మీరు ప్రతిపక్షంలో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకొని వెంటనే ట్రక్ పార్క్ ప్రతిపాదన విరమించుకోవాలి వాళ్ళకు మద్దతు తెలపాలి వెంటనే ఈ ట్రక్ పార్క్ ప్రతిపాదన రద్దు చేసి మత్స్యకారుల పోరాటానికి న్యాయం చేయాలని చెప్పేసి ఈ మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం నా పేరు చంద్రపళ మాది రాజుపేట గ్రామం నేను ఐద్వా మహిళ మం మండలి ద్వారా ఒక మహిళగా మాట్లాడుతున్నాను మా రాజుపేట గ్రామంలో చాలా అన్యాయంగా జరుగుతుంది మా వాళ్ళు అందరూ కూడా మత్స్యకే సముద్రంలో వేటగాలని బ్రతకాలి వాటి మీదే మాది జీవనోపాధి జరుగుతుంది అలాంటి మాకు అన్యాయంగా భూములు లాక్కున్నారు ఏమి వస్తుందో మాకు చెప్పకుండా అన్యాయంగా లాక్కున్నారు లాక్కొని ఇప్పుడు మందుర ఫ్యాక్టరీలు పెడుతున్నారు వాటి వల్ల మాకు ఇప్పుడే ముందు ఒక ఫ్యాక్టరీ ఉంది దాని ద్వారా చాలామంది క్యాన్సర్లు వచ్చాయి చాలా రకాలుగా బాధలు పడుతున్నాము వాటర్ కూడా కెమికల్ కలిసిపోయింది నీరు సముద్రంలో కూడా వెళ్ళిపోయి చేపలు కూడా చాలా పాడైపోయి అవి తింటే మాకు విరోచనాలు వాంతులు అవుతున్నాయి సో దాన్ని బట్టి మీకు తెలియజేయాల్సింది ఏమిటంటే మేము ధర్నా చేస్తున్నాము ఐక్యంగా చేసుకుంటున్నాము మీకు ఎటువంటి ఇబ్బందులు మేము పెట్టలేదు మాకు న్యాయం చేయించండి మందులు మాకు వద్దు న్యాయంగా మా పిల్లల్ని మేము పెంచుకోవాలంటే మేము బ్రతికుండాలంటే బల్క్ డ్రగ్స్ కంపెనీలు మా రాజీపేట గ్రామానికి తీసుకురావద్దని మేము మనవి చేసుకుంటున్నాము మహిళా మండలి ద్వారా ఈ మాటలు మీకు తెలియజేస్తున్నారు